Welcome to new T V Telugu. అమరావతిలోని శ్రీ అమరేశ్వర స్వామి దేవస్థాన కార్యాలయంలో రెండు వేల ఇరవై ఐదు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల తొలి సమీక్ష సమావేశం ఈవో కె సునీల్ కుమార్ ఆధ్వర్యంలో ఆర్డీఓ రమణకాంత్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ముందుగా అధికారులు దేవాలయ ప్రాకారాలను పరిశీలించారు.
భద్రతా ఏర్పాట్లు, భక్తుల సౌకర్యాలు, పూజా కార్యక్రమాల నిర్వహణపై అన్ని శాఖల అధికారులు సమగ్రంగా చర్చించారు. ఆర్డీఓ సమన్వయంతో పనిచేసి ఉత్సవాలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. M R O Daniel, C I Achaiah, doctor Chandulal, E O Sivaraju, fire inspector Subbarao, excise inspector Srinivas, food inspector Venkateswarlu తదితర అధికారులు ఏర్పాట్లపై సూచనలు అందించారు.
నుంచి గతంలో జరిగిన సిచ్యువేషన్స్ కావచ్చు, ఎక్కడైనా ఏమైనా మిస్హ్యాపెనింగ్స్ ఏదైనా ఉంటే దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ ప్రిపేర్డ్నెస్ ఏముంది, ఈసారి మీకు కావాల్సిన సపోర్ట్ ఏంటి, అది వేరే డిపార్ట్మెంట్ నుంచి కావచ్చు లేదా టెంపుల్ మేనేజ్మెంట్ నుంచి కావచ్చు. సో ఆ అంశాలన్నీ కూడా డిపార్ట్మెంట్ వైజ్ ఒకసారి చర్చిద్దాం. అలాగే ఫైనల్గా కంక్లూజన్లో మా సైడ్ నుంచి మేము తీసుకుంటున్న స్టెప్స్, మీ దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అనేది కూడా మనం ఒకసారి డిస్కస్ చేసి కంక్లూడ్ చేస్తాం. So this will be the flow of action. So first last పెడతారు సార్ వాళ్ళు. టెంపుల్లో చాలా మంది డివోటీస్ వచ్చి ఆ, ప్రసాదాలు ఉచితంగా ఇస్తూ ఉంటారు.
అది కూడా చూస్తాం సార్, ప్యాకింగ్ చేస్తారు.
అవి కూడా చెక్ చేసుకోవాలి.
చూద్దాం సార్, చూస్తాం.
మిర్చి బయట వారం కానీ అది వచ్చి చూడలేదు. ప్రతి ఒక్కటి వెళ్ళిపోతున్నారు.
ఎస్.
ఎక్కడ.